జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈ జీవకోటిలో మూడు రకాలు, నిత్యులు, ముక్తులు, బద్ధులు అని. నిత్యులు అంటే ఎల్లప్పుడూ భగవంతుని యందు ఉండేటటువంటి వారు నిత్యులు. ముక్తులు అంటే ముక్తి పొందినటువంటి వారు ముక్తులు. బద్ధులు అంటే ఈ సంసార మండలంలో ఉండి అనుభవిస్తున్నటువంటి మనందరము బద్ధులం. అయితే పరమాత్మ సంసారములో చిక్కి ఉన్నటువంటి మానవులకై తపిస్తూ ఉంటాడు, వీరి కోసమే బాధ చెందుతూ ఉంటాడు, వ్యధ చెందుతూ ఉంటాడు. ఎందుకంటే తన సంతానమైనటువంటి వారందరిలో ఎక్కడో దూరంగా ఉన్నటువంటి వారి గురించే తల్లిదండ్రులు ఆరాటపడుతూ ఉంటారు. అదేవిధంగా పరమాత్మ కూడా అయ్యో నా చెంత చేరవలసినటువంటి ఈ బద్ధులు ఇంకా సంసార కూపంలోనే ఉన్నారు, ప్రకృతి మండలంలోనే ఉంటూ ఉన్నారు, అదే నిజమైనటువంటి సంపద అని భావిస్తూ ఉన్నారు, నా చెంతకి ఎప్పుడు విచ్చేస్తారో అని బాధపడుతూ ఉంటారట. అటువంటి ఆ పరమాత్మ యొక్క దివ్య దృష్టి మనందరిపై ఉండాలని, జీవులందరమైన మన కోసమని విలలాపాకులేంద్రియ అని రామచంద్రస్వామి కూడా బాధపడుతూ ఉన్నాడటండి. విలలాపాకులేంద్రియ అని సీతమ్మను రావణాసురుడు ఎత్తుకొని వెళ్ళాడు. లంకా నగరంలో అశోకవనంలో ఉంచాడు. సీతాదేవి కనిపించక, అంటే జీవుడు జీవాత్మ అయినటువంటి సీతమ్మ కోసం భగవంతుడైనటువంటి శ్రీరామచంద్రస్వామి విలలాపాకులేంద్రియ అంటూ చాలా విలపిస్తూ ఉన్నాడు, ప్రయత్నిస్తూ ఉన్నాడు, తన దగ్గరికి వెతుకుతూ ఉన్నాడట. అదేవిధంగా మనలను కూడా తన సమీపానికి చేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు భగవంతుడు అని తెలియజేస్తారు. శ్రీరామచంద్రుడు పంపా నదీ తీరానికి చేరాడు. అక్కడ పద్మములు కనిపించాయి, చక్కగా వికసించినటువంటి కమలములు కనిపించాయి, చేపలు కనిపించాయి. వాటన్నిటినీ చూసి బాధపడుతున్నాడు స్వామి. పద్మములను చూసిన వెంటనే అమ్మ సీతమ్మ తల్లి యొక్క ముఖపద్మం గుర్తుకు వచ్చింది. చేపలను చూసిన వెంటనే అమ్మ యొక్క నేత్రములు గుర్తుకు వచ్చి చాలా బాధపడుతూ ఉన్నాడు, అన్వేషిస్తూ ఉన్నాడు. సీతమ్మ గురించి అన్వేషిస్తూ ఉన్నారు రామచంద్రస్వామి. శ్రీరామాయణాన్ని గురించినటువంటి ప్రవచనాలను చేసేటటువంటి పండితులు ఇద్దరు మాట్లాడుకుంటున్నారటండి. ఒకసారి ఒక పండితుడు అడిగారు మరొక పండితుడిని, అయ్యా మీరు శ్రీరామాయణంలో ఒక సమస్య ఇస్తాను, పూరిస్తారా అని. ఓ తప్పకుండా పూరిస్తాను. సరే ఇవ్వండి, సమస్య ఏమిటి అన్నారు. చెప్తున్నారు మొదటి పండితుడు. కూలే భాగీరథీ నద్యాః తతః పంపా సరిత్తటే అథ సాగరవేళాయాం అని 3 పాదాలను ఇచ్చారు. శేషం పూరయ పండితః అని శ్లోకానికి 4 పాదాలు ఉంటాయి. కూలే భాగీరథీ నద్యాః తతః పంపా సరిత్తటే అథ సాగరవేళాయాం అని, అంటే గంగానది ఒడ్డున, పంపానది ఒడ్డున, సముద్రపు ఒడ్డున అని 3 పాదములనిచ్చి శేషం పూరయ పండిత 4వ పాదాన్ని పూరించండి అన్నారు. వెంటనే ఆ పండితుడు సమాధానం చెప్పాడు ఇలా, ముముదే రాఘవో భృశం అని. ముముదే రాఘవో భృశం అని రామచంద్రుడు చాలా సంతోషించెను అని. గంగానది ఒడ్డున, పంపానది ఒడ్డున, సముద్రపు ఒడ్డున రామచంద్రుడు చాలా సంతోషించాడండి అన్నారు. ఎందువలన అంటే గంగానది ఒడ్డున గుహుడు, పంపానది ఒడ్డున హనుమంతుడు, సముద్రపు ఒడ్డున విభీషణుడు లభించారు రామచంద్రస్వామికి. అందుకని రామచంద్రుడు చాలా సంతోషించాడండి. ఎందుకండి అంత సంతోషించడము అంటే వారు పరమాత్మ ఈ లోకంలోనికి రావడానికే ముఖ్య కారణము ఈ జీవులందరినీ తరింపజేయడానికి. అలా వచ్చినటువంటి పరమాత్మ అయినటువంటి రామచంద్రస్వామికి వీళ్ళు ముగ్గురు దర్శనమిచ్చి వీళ్ళు ముగ్గురు లభించారు. భగవంతుడు చేతనులను పొందడం కోసమే ఈ లోకంలోనికి దిగి వస్తాడు. అలా పరమ భాగవతోత్తములైనటువంటి గుహుడు, విభీషణుడు, ఆంజనేయ స్వామి లభించడం వల్ల రామచంద్రస్వామి చాలా ఆనందించాడండి అని చెప్పారు. సరే, రామచంద్రస్వామి సుగ్రీవుడు అగ్నిసాక్షిగా మైత్రి చేసుకున్నారు. ఏకం దుఃఖం సుఖం చనౌ అనుకున్నారు. అంటే నీకు కలిగినటువంటి దుఃఖము నాకు కలిగినట్టే, నీకు కలిగిన సంతోషము నాకు కలిగినట్టే అని. నీకు సంతోషం కలిగితే నాకు సంతోషం కలిగినట్టే, నీకు దుఃఖం కలిగితే నాకు దుఃఖం కలిగినట్టే అని ఇద్దరూ సఖ్యత స్నేహం చేసుకున్నారు. ఆ తర్వాత వాలి వలన సుగ్రీవుడు ఎలా బాధపడుతున్నాడు అనే విషయం అంతా తెలియజేశాడు సుగ్రీవుడు. ఇక్కడ ఋష్యముఖ పర్వతం పైన తాను ఉండడానికి కారణం ఏమిటో తెలియజేశాడు. అయినా రామచంద్రస్వామిని స్నేహం చేసుకున్నాడు, కానీ ఇంకా అనుమానమే సుగ్రీవుడికి. శంకితశ్చాసీత్ నిత్యం వీర్యేణ రాఘవే, రోజు అనుమానపడుతున్నాడు. రామచంద్ర మా వాలి ఎంత బలవంతుడంటే అంటూ వాలి యొక్క బలాన్ని తెలియజేస్తున్నాడు. నీవు వాలిని చంపగలవా అని. ఏం చేసేవాడంటే చెబుతూ ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి ఒక దుందుబి అనే కాయం ఉంది. దుందుబి, మాయావి, మండోదరి వీళ్ళు ముగ్గురు మయుని యొక్క సంతానం. మాయావి ముందుగా వాలితో యుద్ధానికి వచ్చాడు. ఆ తర్వాత వాలితో యుద్ధానికి వచ్చాడు, మాయావి సంహరించబడ్డాడు. ఆ తర్వాత దుందుబి యుద్ధానికి వచ్చాడు. వాలి దుందుబిని సంహరించాడు. సంహరించిన తర్వాత దుందుబి ఆ దేహాన్ని, ఆ కళేబరాన్ని పట్టుకొని తిప్పి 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 విసిరివేశాడు. వేస్తే అక్కడ ఉన్నటువంటి మతంగ మహర్షి ఆశ్రమం మీదుగా పడిపోయింది. అలా పడుతూ ఉంటే వాడి నుండి వచ్చిన రక్తపు బొట్లన్నీ ఆ ఆశ్రమం పైన పడ్డాయి. మతంగ మహర్షి శిష్యులు చూచి వాలి కానీ వాలి అనుచరులు ఎవరైనా సరే ఈ ప్రాంతానికి వస్తే వారి యొక్క తల 1000 చెక్కలు అవుతుంది అని శపించారు. అందువలన ఇక్కడికి వాలి రాడు. అందుకే ఈ సమీపంలో ఉన్నది కనుక ఈ ఋష్యముఖ పర్వతం పైన నేను నివసిస్తూ ఉన్నాను అని తెలియజేశాడు. అంతవరకు కూడా ఎప్పుడూ వాలి తరుముతూ కొడుతూనే ఉన్నాడు సుగ్రీవుడిని. వాలి సుగ్రీవుల ఇద్దరు కూడా పోట్లాడుకోవడమే అని తెలియజేశాడు రామచంద్రుడికి. సరే అయితే ఒక్కసారి దుందుబి దేహాన్ని విసిరేస్తే ఒక యోజనం వరకు వెళ్ళిందట. ఒక యోజనం అంటే దాదాపు 8 మైళ్ళు. ఆ దుందుబి మహాపర్వతాకారుడు, వాడిని మా అన్న విసిరి వేస్తే ఒక యోజనం దూరం పడింది రామా, ఒకసారి నీవు ప్రయత్నిస్తావా, నీకంత బలముందా అని శంకతో అడుగుతున్నాడు సుగ్రీవుడు. సరే రామచంద్రస్వామి నవ్వుకున్నాడు మనసులో. వెంటనే ఎక్కడుంది అని అంటూ చూపిస్తాడు. ఇక్కడుంది దుందుబి శరీరం, అక్కడ పడి ఉంది అలాగా పెద్ద కొండలాగా. అక్కడికి వెళ్ళాడు. పాద అంగుష్ఠేన చిక్షేప. రామచంద్రస్వామి ఏం చేశాడంటే పాదము కదిలించకుండా బొటన వేలుతో, పాదం యొక్క బొటన వేలుతో దాన్ని ఇలా నెట్టివేశాడు. అది పాద అంగుష్ఠేన చిక్షేప సంపూర్ణం దశయోజనం, 10 యోజనాల వరకు పడిపోయిందండి. అయినా కూడా సుగ్రీవుడికి ఇంకా నమ్మకం కలగలేదు. ఎందువలన? రామ, ఇదేమో ఈ దుందుబి కాయం ఇప్పుడంతా ఎండిపోయి ఉంది, అప్పుడు మా వాళ్ళు విసిరినప్పుడు అప్పుడే ఇక పచ్చిగా రక్తమాంసాలతో ఉన్నటువంటి వాడు ఇప్పుడేమో ఇలా ఉంది అని శంకిస్తాడు. సరే ఇంకేం చేసేవాడు మీ వాలి అంటే అక్కడ ఉన్నటువంటి మద్ది చెట్లన్నీ చూపిస్తాడు. ఆ మద్ది చెట్లను ఒక్కొక్క చెట్టుని ముష్టి ప్రహారం ఇస్తే పచ్చని ఆకులన్నీ కూడా వెంటనే పడిపోయేవి, రాలిపోయేవి చెట్టు ఆకులు. అంత బలం కలిగిన వాడు. అంతేకాదు వాలి యొక్క బాణాన్ని సంధిస్తే ఆ బాణము ఇటువైపు నుండి ఆ కాడలో నుండి బయటికి వచ్చేది అని తెలియజేస్తాడు. సరే రామచంద్రస్వామి ఒక బాణాన్ని తీసుకున్నాడు, దానిని సంధించాడు. సప్త తాళ ప్రభేతాచ అని 7 మద్ది చెట్లు ఒకే ఒక బాణంతో. ఆ 7 మద్ది చెట్లు కూడా వరుసగా లేవు, అక్కడొకటి అక్కడొకటి అరణ్యంలో పెరిగినవి కదా. అలా ఉన్నటువంటి 7 మద్ది చెట్లను ఆ బాణము సంధించి, అక్కడే ఉన్నటువంటి ఒక కొండను సంధించి, అక్కడి నుండి పాతాళానికి వెళ్ళి, అక్కడి నుండి వచ్చి రామచంద్రస్వామి యొక్క అమ్ముల పొదిలోనికి చేరింది. ఇదంతా చూచాడు సుగ్రీవుడు. అప్పుడు పాదాభివందనం చేశాడండి రామచంద్రస్వామికి. అప్పుడు నమ్మకం కుదిరింది, పరమాత్మనే పరిశీలించినటువంటి వాడు.
అంత అపనమ్మకం. భగవంతుడు ఈ పని నెరవేరుస్తాడా? ఇప్పుడు మనకు కూడా అలాంటివే కదా, ఈ దేవుడు ఈ కోరిక తీరుస్తాడో లేదో మరొక దేవుడు మరొక దైవం అని వెళుతూ ఉన్నామే. అది కాదు, పరమాత్మను పరిశీలిస్తే ఆ పరీక్షలన్నిటికీ కూడా నెగ్గినటువంటి వాడు మన రామచంద్రస్వామి. సరే, వాలికి నమ్మకం కుదిరింది. సరే సుగ్రీవ వెళ్ళు, వాలిని పిలుచుకొని రా అంటే వెళ్ళాడు యుద్ధానికి. వాలిని పిలుచుకొని వచ్చాడు. వాలి సుగ్రీవులిద్దరూ యుద్ధం చేస్తూ ఉన్నారు, ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు. వాలి కొట్టే ఆ ముష్టి ప్రహారాలకి దెబ్బలకి తట్టుకోలేక సుగ్రీవుడు బాధపడుతూ చూస్తూ, చాలా బలవంతుడు వాలి, చూస్తూ ఉన్నాడు. రామచంద్రస్వామి వచ్చి రక్షిస్తా అన్నాడు కదా, ఎక్కడి నుండో బాణం వేస్తాడని ఇటు అటు పక్కకు రామచంద్రుడి కోసం చూస్తున్నాడు. కానీ రాముడు అప్పుడు బాణం వేయలేదు. సరే పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. మళ్ళీ ఋష్యముఖ పర్వతానికి పరిగెత్తుకుని వచ్చేసాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మరొక ఎపిసోడ్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.